బెట్టింగ్ యాప్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. జంగిల్ రమ్మీ యాడ్ ప్రమోషన్ లో పాలు పంచుకున్న ప్రకాష్ రాజ్ ను ఈడీ విచారిస్తోంది. 2 గంటలుగా బషీర్బాగ్ లోని ఈడీ ఆఫీసులో ప్రకాష్ రాజ్ ను ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఈడీ నోటీసుల నేపథ్యంలో ఆయన విచారణకు హాజరయ్యారు. ఇక బెట్టింగ్ యాప్స్ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్టు ఈడీ భావిస్తోంది. దీంతో తెలంగాణ పోలీసుల ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేస్తోంది. జంగిల్ రమ్మీ యాడ్ లో నటించిన ప్రమోట్ చేశారు ప్రకాష్ రాజ్. అటు 36 బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన సెలబ్రిటీలకు ఈడీ నోటీసులు ఇచ్చింది. ఇటు బెట్టింగ్ యాప్ కేసులో ప్రకాష్ రాజ్ ను అయితే ఇటు ఈడీ అధికారులు క్వశ్చన్ చేస్తున్నారు. విచారణ జరుగుతుంది ప్రస్తుతం. అక్కడ ఈడీ ఆఫీస్ నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ ఉన్నారు. రత్నకుమార్, దాదాపు 2 గంటలుగా విచారణ అనేది కొనసాగుతుంది. ఎటువంటి క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది ప్రకాష్ రాజ్ ని?
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో నటుడు ప్రకాష్ రాజ్ ఈడీ విచారణకు హాజరయ్యారు. గత 2 గంటలుగా ఈడీ అధికారులు ప్రకాష్ రాజును విచారిస్తున్నారు. గత 10 రోజుల క్రితమే నోటీసులు ఇవ్వడం జరిగింది విచారణకు హాజరు కావాలని ప్రకాష్ రాజుకు. ఇవాళ 10 గంటల సమయంలో ప్రకాష్ రాజ్ ఈడీ అధికారుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఆయనతో పాటు బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి ఆయన చేసినటువంటి ప్రమోషన్ల తాలూకు కూడా కొన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. అయితే గత కొంతకాలం క్రితం ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి జంగిల్ రమ్మి అనేటువంటి ఆన్లైన్ ప్యాకాటకు సంబంధించినటువంటి యాప్తో పాటు పలు యాప్స్ ను ప్రమోట్ చేసినట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఇప్పటికే ప్రకాష్ రాజ్ మీద ఒకవైపున లాండ్ ఆర్డర్ పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. దాదాపు 29 మంది మీద నటీనటులు ఎవరైతే సెలబ్రిటీస్, ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, మరోవైపున బిగ్ బాస్ కంటెస్టెంట్లు, టాలీవుడ్ లో ప్రముఖంగా పేరు సంపాదించుకున్నటువంటి హీరో హీరోయిన్లందరి మీద కూడా కేసులు నమోదైన తర్వాత ఈ లిస్టులోనే ప్రకాష్ రాజ్ ఉన్నారు. ఆయన కొంతకాలం క్రితం ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసినటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేయడం జరిగింది. ఇక ఈ కేసును బేస్ చేసుకొని ఒకవైపున ఆ ఎఫ్ఐఆర్ ను తీసుకొని ఒక ఈడీ అధికారులు సైతం ఈసీఐఆర్ నమోదు చేసి ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని తెలియజేసినప్పుడు ఇవాళ ఉదయం 10 గంటల ప్రాంతంలో ప్రస్తుతం ఇటు విచారణలో పాల్గొన్నారు. దాదాపు 2 గంటలుగా ఈ యొక్క విచారణ అనేది కొనసాగుతోంది. ముఖ్యంగా ఈ విచారణలో అసలు ఎంతకాలంగా మొత్తం ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం జరిగింది, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ద్వారా ఎంత పెద్ద మొత్తంలో అర్జించారు అనే దాని మీద ప్రస్తుతం ఈడీ అధికారులు ప్రకాష్ రాజును ప్రశ్నిస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన చేసినటువంటి యాప్స్ కు సంబంధించి కూడా ట్రాన్సాక్షన్స్ అనేవి ఏ రకంగా జరిగేవి, మొత్తం క్రిప్టో కరెన్సీ రూపంలో ట్రాన్సాక్షన్స్ జరిగాయా, హవాలా పద్ధతిలో తీసుకున్నారా, మొత్తం ఎంత పెద్ద మొత్తంలో ఎన్ని యాప్స్ ను ప్రమోట్ చేశారు, ఎంత పెద్ద మొత్తంలో ఆదాయాన్ని సంపాదించారు అనే దానికి సంబంధించి ప్రస్తుతం ఈడీ అధికారులు ప్రకాష్ రాజును ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక ప్రకాష్ రాజుతో పాటు పలువురు నటీనటులకు ఇప్పటికే ఆ నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితిలో ఒకవైపున మంచు లక్ష్మికి నోటీసులు ఇవ్వడం జరిగింది విచారణకు హాజరు కావాలని, అలాగే రానా దగ్గుబాటి, మరోవైపు విజయ్ దేవరకొండ, వీళ్ళందరికీ ఇప్పుడు ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో కీలకంగా ఉండి ఎక్కువ పెద్ద మొత్తంలో ఆదాయాన్ని సంపాదిస్తూ కూడా ఇలా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఈ రకమైనటువంటి ప్రమోషన్స్ ఎందుకు చేస్తున్నారు అనే దాని మీద కూడా ప్రజెంట్ అధికారులు దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే దాదాపు నలుగురు నటీనటులకు యొక్క నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసుల్లో భాగంగానే ఇక 11వ తారీఖున విజయ్ దేవరకొండ అలాగే రానా దగ్గుబాటి వీరిద్దరు విచారణకు రావాల్సింది, 13వ తారీఖున మంచు లక్ష్మిని విచారణకు రావాలంటూ కూడా తెలియజేశారు. అయితే మొదటిసారి ఇప్పటికే రానాకు ఒకసారి నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన విచారణకు హాజరు కాలేదు. విచారణకు హాజరు కాకపోవడంతో రెండవసారి మరలా నోటీసులు ఇచ్చి విచారణకు రావాలంటూ కూడా తెలియజేశారు. మరి రెండవసారి విచారణకు వస్తారా లేదని ఒక సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. మొత్తానికి ఈ యొక్క కేసులో ప్రకాష్ రాజును ప్రజెంట్ 2 గంటలుగా విచారణ చేస్తూ ఉన్నారు. మొత్తం జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ కు సంబంధించి ఎంత పెద్ద మొత్తంలో సంపాదించారు అనే దాని మీదనే ప్రజెంట్ యొక్క విచారణ అనేది కొనసాగుతుంది.
రత్నకుమార్, అలాగే మెయిన్ గా ఈ బెట్టింగ్ యాప్స్ కేసులో అయితే మనీ లాండరింగ్ జరిగినట్టు ఈడీ భావిస్తుంది. సో ఈ ప్రకాష్ రాజ్ విచారణ తర్వాత అసలు ఎంత మొత్తంలో మనీ లాండరింగ్ జరిగిందనేది ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ కనిపిస్తుందా మనకి?
ఇప్పటికే మొత్తం 29 మంది మీద కేసులు నమోదైన తర్వాత 29 సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆయా కంపెనీలకు సంబంధించి బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ ఆ కంపెనీల నుంచి కూడా పెద్ద మొత్తంలో సంపాదించారు. ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అని ఈడీ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ కోణంలోనే విచారణలు అనేవి కూడా కొనసాగుతున్నాయి. ఎంత పెద్ద మొత్తంలో మనీ లాండరింగ్ జరిగింది అనేది ఇప్పుడు మొట్టమొదటిసారి ఇప్పుడే 29 మంది మీద కేసులు నమోదైన తర్వాత సెలబ్రిటీస్ లో మొదటిసారి విచారణకు హాజరైనటువంటి వ్యక్తి ప్రకాష్ రాజ్ కాబట్టి అతన్ని విచారిస్తే ఈ యొక్క ప్రమోషన్స్ కు సంబంధించి కూడా ఎంత పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతాయి అనేది ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఆ కోణంలో ప్రజెంట్ ప్రకాష్ రాజును విచారిస్తున్నారు. మొత్తానికి ఇందులో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగింది. కోట్ల రూపాయల మనీ అనేది ఇటు కంపెనీ బెట్టింగ్ యాప్స్ నిర్వాహకుల నుంచి సెలబ్రిటీస్ కు వచ్చింది అనేటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వాటన్నిటికి సంబంధించి కూడా ప్రజెంట్ ప్రకాష్ రాజును విచారిస్తూ ఉన్నారు ఈడీ అధికారులు.
Right, thank you Ratnakumar.